SS news AP, నిజాలు నిర్భయంగా.
నెల్లూరు జిల్లా కావలిపట్టణంలోని బుడంగుంట ఇందిరమ్మ ఎస్సీ కాలనీకి చెందిన పలువురు గత రాత్రి జమ్మలపాలెం జాతీయ రహదారిపై రాస్తారోకో చేపట్టారు. తమ కాలనీలో ఎస్సీలకు ప్రభుత్వం 200 యూనిట్లు విద్యుత్ ఉచితంగా ఇస్తోందని చెప్పారు. ఈ నెల ఒక్కొక్కరికి వేల నుంచి లక్షల్లో కరెంటు బిల్లు వచ్చిందన్నారు. అవి కట్టకపోవడంతో అధికారులు కనెక్షన్ కట్ చేయగా కాలనీవాసులు ఆందోళనకు దిగారు. ఎలాంటి ముందస్తు సమాచారం లేకుండా విద్యుత్ తొలగిస్తే మా పరిస్థితి ఏంటని ఆందోళన చేపట్టారు. సమాచారం అందుకున్న పోలీసులు వారి వద్దకు చేరుకుని రాస్తారోకో చేస్తున్న వారికి సర్ది చెప్పారు. ఆర్డీఓతో మాట్లాడిస్తామని పోలీసులు హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు.
కావలి బుడంగుంట దళితవాడి మీద ఈరోజు విద్యుత్ శాఖ అధికారులు ఎటువంటి నోటీసు లేకుండా దాడి చేసి, మగవాళ్ళు ఇండ్లు లేని సందర్భంలో కరెంటు బిల్లులు కట్టాలనే పేరుతోటి, కట్టలేదనే పేరుతోటి కరెంటు వైర్లు కట్ చేసి, మీటర్లు కూడా కట్ చేసి ఎత్తుకుపోయారు. తలుపులు వేసినటువంటి, తాళాలు వేసినటువంటి ఇళ్లను కూడా పగలగొట్టి లోపలికి వెళ్ళి ఆ కరెంటు మీటర్లు కట్ చేసి మీటర్లు కూడా ఎత్తుకెళ్ళారు. ఇది చాలా దారుణమైనటువంటి విషయం. ఒక దళిత వాడని కాబట్టే కదా మీరు ఇంత దారుణమైన పరిస్థితి చేసింది. ఇదే నిజంగా విద్యుత్ బకాయిలు ఇంకోటి ఉంటే ఇతర చోట్ల ఇట్లానే చేస్తారని విద్యుత్ శాఖ అధికారులు మేము ప్రశ్న చేస్తున్నాం. రెండోది, మగవాళ్ళు లేనప్పుడు ఇండ్ల మీద పడి ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా భయభ్రాంతులకు గురి చేసి అట్లా మీటర్లు కట్ చేయడం అనేది సబబా? రెండోది, 200 యూనిట్ల లోపు వస్తే కరెంటు బిల్లు లేదనేది ప్రభుత్వం చెప్తా ఉంది. వీళ్ళెవరికి కూడా చిన్నపాటి ఇల్లు, అందరు కూలీలు చేసుకునే వాళ్ళు, వాళ్ళ ఇంట్లో ఏమి ఖరీదైన వస్తువులు ఉన్నాయని చెప్పి 200 యూనిట్లు దాటుతుంది? 200 యూనిట్ల లోపులుండి అధికమైనటువంటి కరెంటు బిల్లులు వస్తే వాళ్ళు మేము కట్టలేమంటున్నారు. అంతేగాని వాళ్ళు వాడుకున్నటువంటి కరెంటు కడతామని కట్టమని అనట్లా. కానీ 50,000 రూపాయలు, 60,000 రూపాయలు, 70,000 రూపాయలు మీరు ఏ విధంగా వాళ్ళ మీద వేసి అత్యంత విచక్షణ రహితంగా ఇండ్ల మీద దాడి చేసి మీటర్లు కట్ చేసి ఎత్తపోతూ ఉంటే ఎంత దారుణమైనటువంటి విషయం. ఈరోజు మొత్తం పల్లె అంధకారంలో ఉంది. పసిబిడ్డలు, బాలింతలు, ప్రమాదాలకు గురైన వాళ్ళు, ముసలి ముతక ఉదయం నుంచి కూలి పనులకు వెళ్ళి కష్టపడి ఇంటికి వస్తే ఈరోజు దోమలతోటి అక్కడ అంత అంధకారంలో బతకాలంటే దళితులనే కదా మీరు ఇంత చిన్న చూపు చూస్తున్నది. అదే ఇంకో చోట అయితే మీరు ఇట్లా ప్రవర్తించగలిగే వాళ్ళ? నిజంగా మీ మీద, విద్యుత్ శాఖ అధికారుల మీద ఇట్లా దళితుల పట్ల వివక్ష చూపి దాడులు చేసినందుకు మీ మీద ఎందుకు ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టకూడదని మేము అడుగుతా ఉన్నాం. ఎవరు ఇళ్లలో లేని సందర్భంలో మీరు ఇంట్లోకి జొరబడారంటే, ఏదైనా ఒక వస్తువు పోయిందంటే ఆ కేసు కూడా మీ మీదకి ఎందుకు పెట్టకూడదు? అందుకని ఇది మీరు చేసినటువంటి ఒక చర్య పట్ల రాష్ట్ర వ్యాప్తంగా అన్ని దళిత సంఘాలు కలిసి దీన్ని పెద్ద ఎత్తున ఆందోళన చేయబోతా ఉన్నాం. దళితుల పట్ల వివక్షతోటి ఎటువంటి చర్యలు చేసినా మేము సహించము. దళిత వాడల్ని అంధకారంలో చేస్తున్నారంటే కావలిపట్నం లాంటి చోటే చేస్తా ఉంటే మారుమూల ప్రాంతాల్లో దళితులు ఇంకెంత వివక్షత ఎదురవుతున్నదో మనం ఈ సందర్భాన్ని బట్టి చూడొచ్చు. అందుకని ఇప్పటికైనా సరే విద్యుత్ అధికారులు దళిత వాడికి ఏదైతే మీరు ఇప్పటికీ కరెంటు వైర్లు కట్ చేసి ఉన్నారో అవన్నీ కూడా పునరుద్ధరించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. లేని పక్షంలో దీన్ని పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
Please subscribe SS News AP.